Welcome to Telugu News 9. కరువుతో విలయతాండవం, శ్రద్ధ చూపలేని మంత్రి అవసరమా? కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి. ప్రజలకు కనీస మంచి నీటి వసతి కల్పించడం లేదని వైసీపీపై నిప్పులు చెరిగిన మహిళలు. నంద్యాల జిల్లా డోన్ మండలం కలచట్ల గ్రామం మరియు ఎస్ రంగాపురం గ్రామంలో జరిగిన చంద్రబాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మరియు సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరిస్తూ వీధి వీధినా తిరిగిన తెలుగుదేశం, బిజెపి, జనసేన ఉమ్మడి పార్టీలు బలపరిచిన డోన్ అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థి కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి అయినా నాకు ఒక ఓటు, అలాగే నంద్యాల పార్లమెంట్ అభ్యర్థి అయిన డాక్టర్ బైరెడ్డి శబరికి సైకిల్ గుర్తులపై మీ ఓట్లు వేసి వేయించి గెలిపించాలని కోరారు. గ్రామంలోని మహిళలు వైసీపీ ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. ప్రజలకు కనీస సౌకర్యములైన మంచినీటి వసతి కల్పించలేని వైసీపీ ప్రభుత్వ నాయకులు మనుసులేనా అని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ నాయకులు వారి స్వలాభాల కోసం వేలాది కోట్ల రూపాయలు సంపాదించడానికి చూపిన శ్రద్ధ ప్రజలపై చూపలేదని, ప్యాపిలి మండలం కరువుతో విలయతాండం చేస్తుంటే కనీసం ఈ మండలాన్ని కరువు మండలముగా ప్రకటించలేని ఈ మంత్రి మనకు అవసరమా అని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వైసీపీ ప్రభుత్వం ప్రజలపై నిర్లక్ష్యం వహించినందుకు గ్రామంలోని దాదాపు 50 మంది వైసీపీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ప్రసంగిస్తూ, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన వెంటనే నియోజకవర్గ మొదటి సమస్యగా గ్రామాలన్నింటికీ మంచినీటి సమస్య తీర్చడమే కాకుండా డోన్ అసెంబ్లీ నియోజకవర్గంను కర్నూలు జిల్లాలో కలపడానికి తన సాయశక్తుల కృషి చేస్తూ ఈ సమస్యను సాధిస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎర్రగుంట్లపల్లి రమేష్ రెడ్డి, మాజీ సర్పంచ్ రామాంజనేయులు, ప్రసాద్, తిమ్మ నాగేంద్ర, మహేంద్ర, వెంకట్రాముడు, గిరిసాయి ప్రసాద్, జనసేన పార్టీ కన్వీనర్ బ్రహ్మం, హరీష్ తదితర ఎంపీసీలు, సర్పంచులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తెలుగు న్యూస్ 9తో విలేకరి సురేష్.
తెలుగుదేశం ప్రభుత్వంలో నీళ్లు అన్ని బాగా సక్లీకంగా మాకు వచ్చేటివి. ఇప్పుడు ఈ వైఎస్ఆర్ వచ్చినాక మాకు నీళ్లు లేవు, పంటలు లేవు. చెరుకు నీళ్లు ఇస్తానని జగన్ చెరుకు నీళ్లు ఇస్తలే. మాకు చాలా కష్టంగా అయిపోయింది. మొన్నటి నుంచి మాకు టీడీపీ వాళ్ళే నీళ్లు తోలి మమ్మల్ని ఆదుకున్నారు. ఇంతవరకు అయింది. సర్పంచ్ వైఎస్ఆర్ తరఫున గెలిచిన అయిపోయి ఏం చేయలే. ఏం చేయలే మాకి. ఈసారి సైకిల్ గుర్తుకి సైకో పోవాలి, సైకిల్ రావాలి. నువ్వు వస్తేనే మాకి. అప్పటికే సుజాత ఉన్నప్పటికే మాకు కలిచాటలో బోరుంది. ఆ బోర్లో నీళ్ళు ఇప్పటికి రాతున్నాం. వైఎస్ఆర్ వాళ్ళు గెలిచినా గానీ మాకి ఒక బిందె నీళ్లు లేవు. మొన్నటి వరకు మా కలిచట్ల వాళ్ళే టీడీపీ ప్రభుత్వం తరఫున వాళ్ళే మాకు నీళ్లు తోలిచ్చినారు ట్యాంకర్లతోటి. ఆ నీళ్ళే తాగి ఇంతవరకు బతికినాం మేము. మాకు నీళ్లు లేవు. ఇప్పుడు కానీ సుజాతమ్మ నీళ్ళే తాగి బతుకుతున్నాం మేము. ఇంతవరకు నీళ్లు లేవు, ఏం లేవు.
మీ ఊరికి వచ్చిన ఎలక్షన్లో దృష్టి పెట్టుకొని రేపు రాబోయే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో నేను తెలుగుదేశం పార్టీ తరఫు నుండి ఎమ్మెల్యే పోటీ చేస్తాను. తెలుగుదేశం, బీజేపీ, జనసేన ముగ్గురు మూడు పార్టీ బలపరిచానని ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా. అదేవిధంగా బైరెడ్డి శబరి, డాక్టర్ శబరి ఎంపీగా పోటీ చేస్తుంది. మా ఇద్దరిని బలపరచండి, దీవించండి చెప్పి చెప్పడానికి మీ గ్రామానికి వచ్చాను. మరి ఈరోజు మీరు గెలిపించిన మంత్రి 5 సంవత్సరాలు క్యాబినెట్ ఉన్నాడు. నేను అడుగుతున్నా మీ తరఫున అభివృద్ధి అభివృద్ధి అంటున్నాడే, మళ్ళీ ఎక్కడ అభివృద్ధి జరిగిందని? మహిళలు మీరు వస్తే మహిళలు పెద్ద ఎత్తున అడుగుతారు, నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి. మనిషి బతకాలంటే ఆహారం తర్వాత నీళ్ళు కావాలి, నీళ్ళు అయితే ఏం చేయలేము మనం. అటువంటి పరిస్థితి ప్రతి గ్రామంలో ఉంటే ఆయన పెద్ద గొప్పలు చెప్పుకుంటున్నాడు. బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాను, ప్రకాష్ రెడ్డికి కళ్ళు లేవా, ప్రజల కళ్ళు మాట్లాడుతున్నాడు. నువ్వు ఊరికి వచ్చి మాట్లాడి తెలుస్తుంది అభివృద్ధి అని మా సోదరుల ముందు మాట్లాడి చెప్తున్నాడు. అభివృద్ధి జరిగిందా లేదా బిందెలతో నీకు స్వాగతపడతా ఒకసారి చూసుకోండి. అన్ని అబద్ధాల మంత్రులు, దోచుకునే మంత్రితో మంత్రి ఎక్కడ ఏ ఊర్లో పోయినా ఫస్ట్ నీటి సమస్య మాట్లాడుతారు. నేను దాదాపు అన్ని గ్రామాలు తిరిగాను, 85% గ్రామాలు తిరిగాను నేను. ఆ రోజు మేము చేసిన అభివృద్ధి ఇప్పుడు కనపడుతుంది. ఈయన నిన్న మనం మాట్లాడాడు, తెలుగుదేశం కనపడుతుంది కదా అభివృద్ధి చేసిన పొద్దున మాట్లాడాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే అభివృద్ధి చేసింటే ఊరికి రా, ఊరు ప్రజలను అడుగు, ఓట్లు అడుగు, వాళ్ళు నిజంగా చేసింటే నీకు సపోర్ట్ చేస్తారు. చేయకుండా ఎక్కడ కమ్యూనిటీ మీటింగ్ పెట్టుకొని పెద్ద గొప్ప ఎక్కువ మంత్రి మీకు గెలిపించే మీ కర్మ అది. అయినా మీ ప్రధాన ప్రకండి, నేను తప్పకుండా మీకు అండగా ఉంటాను. ఎలక్షన్ ప్రకారం తప్పకుండా నేను సమస్య తీర్చే బాధ్యత మాది. ఈరోజు ప్రభుత్వం కూడా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు తీసుకొస్తుంది. ఆడపిల్లలకు ఇంట్లో అమ్మఒడి కింద ఇంట్లో పిల్లలంటే వాళ్ళకు 10,000 రూపాయలు ఇస్తుంది. మీకు 3 గ్యాస్ ఫ్రీ ఇస్తుంది. పింఛన్ తగ్గించారు, 60 నుండి 50 పింఛన్ తీసుకొచ్చాం, 40 రూపాయలు. అలాగే రకరకాల కార్యక్రమం ముందుకు వస్తున్నాం. తప్పకుండా మీద మనం బలపరచాలి. తర్వాత ఇంకోటి, ఈరోజు ఇది పైపుడి మండలం, రైతుల మండలం, రైతు సంబంధించిన గ్రామాలని కూడా మరి పోయిన సంవత్సరం వర్షాలు.